ఒక సంఘం రెండు సంఘాలై, రెండు సంఘాలు ఐదు సంఘాలై చీలిపోయి ఎన్ని ఎన్ని సంఘాలు. ఎందుకంటే ఏక మనస్సు లేదు, ఒక మనస్సు లేదు, ఒక అభిప్రాయం లేదు. అందును బట్టి తేడాలు వచ్చేసి చీలిపోతున్నారు. సంఘాలు చీలిపోతున్నాయి, కుటుంబాలు చీలిపోతున్నాయి, భార్య భర్తలు చీలిపోతున్నారు. భార్య భర్తల్లోనే, ఒక తల్లికి పుట్టినటువంటి బిడ్డల్లోనే తేడాలు. ఇవన్నీ సాతాను కలిగించండి కుటుంబాలని చీలుస్తున్నాడు. ఏక మనసు లేక సంఘాలు చీలిపోతున్నాయి. ఇక గందరగోళ పరిస్థితి అన్నమాట. అలా ఉండకూడదండి. ఏక మనస్సు అనేది చాలా అవసరం మనకి. దేవునికి స్తోత్రం. ఒక మాట మీద కట్టుబడి ఉండాలి. దేవుని మాట మీద ఒక పని కానీ ఒక మాట కానీ కట్టుబడి అందరం కలిసి ఏక మనసు, ఒక కుటుంబం కలిసి ఏక మనస్సుతో ఐకమత్యంతో ముందుకు సాగినప్పుడు దాన్ని ఎవరు కూడా కదిలించలేరు, ఎవరి వలన కాదు. ఆ ఏక మనస్సుతో ఐకమత్యంతో ముందుకెళ్ళే వారికి దేవుడు తోడుగా ఉంటాడు. ఆ పని జరిగిస్తాడు. ఏ పని తలపెట్టినా ఆ పని తప్పకుండా జరిగిస్తాడు. ఎప్పుడో చెప్పినట్టున్నా, చిన్నప్పుడు చదివిన కథ గుర్తొస్తుంది. ఆ తండ్రికి ఆ నలుగురు కొడుకులు, మీరు కూడా చదువుకొని ఉంటారు బహుశా. నలుగురు కొడుకులు పెద్దవాళ్ళు అయిన తర్వాత ఒక్కోరు ఒక్కొక్క దారిని వెళ్తున్నారంట. ఒక్కోరు ఒక్కో దారిని వెళ్తుంటే ఆయన వాళ్ళ ఐకమత్యం లేదు. ఒక తల్లికి ఒక తండ్రికి పుట్టిన వాళ్ళే కానీ ఐకమత్యం లేదు ఆ నలుగురిలో. వాళ్ళ నాన్న చూశాడంటే, వీళ్ళేంది ఒక్కోరు ఒక్కో దారిని వెళ్తున్నారు, కలవట్లేదు అని చెప్పేసి బాధపడుతున్నాడు. వీళ్ళకి ఎట్టైనా కనువిప్పు కలిగించాలని ఎవరు బట్టినా ఒంటికాలు మీద వస్తున్నారంట వీళ్ళ మీదకి. ఎందుకంటే అన్నను కొడితే తమ్ముడు రాడు, తమ్ముడు కొడితే అన్న రాడు, ఎవరో రారు కాబట్టి మనకేం పర్వాలేదులే అన్నట్టు ఆ ఊరోళ్ళు వీళ్ళ మీదకి ఒంటికాలు మీద వస్తున్నారంట. తండ్రి చూసి చూసి వీళ్ళకి ఎట్టైనా కనువిప్పు కలిగించాలని, అబ్బాయి ఓ పుల్లల మోపు తీస్తారండి అన్నాడంట. పుల్లల మోపు తీసుకొచ్చారండి. తలా ఒక పుల్ల తీసుకోండి అన్నారండి. తలా ఒక పుల్ల తీసుకున్నారు. విరవండి అన్నారండి. ఒక పుల్లేగా ఈజీ ఇరిచేశారు. వెరీ గుడ్, బాగా ఇరిచారు. ఆ పుల్లల మోపు తీసుకొని ఇరవండి అన్నాడంట. ఆ పుల్లల మోపు ఎరిగిద్దండి? ఒక మోపు ఇరగలేదు. నలుగురు ట్రై చేశారు, ఇరగలా. అప్పుడు చెప్పాడంట ఆ తండ్రి, అమ్మా మీరు కలిసి ఉండి ఏక మనస్సుతో ఉండి ఏక మాటతో ఉండి ఏకాభిప్రాయంతో ఉంటే మీ మీదకి ఎవరైనా రావటానికి భయపడతారు, మీరు ఏ పనైనా చేయగలరు. లేదనుకో ఇదిగో ఇలా మీ మీదకి ఎవరైనా వస్తారు, మీరు ఏ పని చేయలేరు. ఒక్కొక్కరుగా మీరు ఏ పని చేయలేరు, మీరు ఏ విజయాన్ని పొందుకోలేరు. కాబట్టి కలిసి చేసుకోండి, కలిసి ముందుకెళ్ళండి. మిమ్మల్ని చూస్తే ఎవరైనా భయపడతారు, మీరు ఏ పనైనా చేయగలరని తండ్రి చెప్పినప్పుడు అప్పుడు వాళ్ళ కనువిప్పు కలిగి అప్పుడు వాళ్ళు ఆ విధంగా ముందుకెళ్తే ఆ ఊరు భయపడిందంట వారికి. ఆ నీతి వాక్యం ఎప్పుడో నీతి కథ చిన్నప్పుడు చదువుకుంది. దేవునికి స్తోత్రం.
ఈ బైబిల్లో నుంచి పుట్టినవే, బైబిల్లో మనం చూస్తున్నామండి ఇవి. దేవుడు ఎప్పుడో రాయించి పెట్టాడు మన కోసం. ఏక మనస్సు అవసరం, భేదాభిప్రాయాలు వద్దు. సాతాను ఏదన్నా పుట్టించిందా వెంటనే అర్థం చేసుకొని ఇది సాతాను పుట్టించింది, నేను అలా ప్రవర్తించవచ్చా ప్రవర్తించకూడదా అని సంఘ కాపరులకు చెప్పుకోవటము, దాని గురించి సరిచేయబడటము నేర్చుకొని ముందుకెళ్ళాలి. కానీ గ్రూపులు తేడాలు మీ హృదయాల్లో రానియబాకండి, సంఘంలో రాకూడదు. మనందరము కుటుంబం. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఇదటి పెట్టండి. మనందరం ఒక కుటుంబం అనండి మీరు కూడా. చాలా బాగుంది నేనంటే, అందుకని మీ చేత అనిపిస్తున్నా. దేవునికి స్తోత్రం. ఆ విధంగా ముందుకు వెళ్ళాలి మనం, ఒకే ఆత్మతో, ఒకే మనస్సుతో, ఒకే మాటతో, ఒకే ప్రార్థనతో అలా ముందుకెళ్ళాలి. ఏ ప్రార్థన వస్తుందా ఆ ప్రార్థన అందరం కలిసి చేయాలి. ఆరాధన జరుగుతున్నప్పుడు మందిర కార్యక్రమాల్లో కూడా, పనుల్లో కూడా మనం అలా కలిసి ఆ కార్యక్రమాల్లో పాల్గొంటా ఒక మాటగా మనం ముందుకెళ్తున్నప్పుడు ఇదే కాదండి, ఎంతకంటే గొప్ప గొప్ప విజయాలు మనం భవిష్యత్తులో చూడబోతున్నాం. దేవునికి స్తోత్రం. దేవుడు అద్భుతమైన కార్యాలు మన సంఘం ద్వారా జరిగించబోతున్నాడు. హల్లెలూయా. దేవుడు తప్పకుండా జరిగిస్తాడు. ఇదిగో వీళ్ళు చూడండి, ముందు జెరుబ్బాబెలు బాయ్, మనందరం ఏక మనసు కలిగి ఉండాలి. నేను పార తీసుకోండి అంటే మీరు పలుగు తీసుకోకూడదు. నేను కర్ర తీసుకోండి అంటే మీరు వేరే వస్తువు తీసుకోకూడదు. నేను రాయి తీసుకోండి అంటే మీరు రంపం తీసుకోకూడదు. అర్థమైందా? మనందరం ఏక మనస్సు కలిగి ఇప్పుడు మనం చేస్తున్న పని మామూలు పని కాదు, గొప్ప పని, మహత్తరమైన పని. సొలొమోను కట్టిన మందిరాన్ని మరలా కట్టబోతున్నాం. ఈ మందిరపు మహిమ కంటే మనం కట్టబోయే మందిరపు మహిమ గొప్పదై ఉండాలి, రెట్టింపుదై ఉండాలి. అలా మనం జరిగించాలంటే మనందరం ఏక మనస్సుతో పనిచేయాలి. కాబట్టి మనందరం ఏక మనస్సు కలిగి ఉందామని నాయకుడు చెప్పినటువంటి మాటకు వాళ్ళందరూ అంట అక్కడ మనం చూస్తున్నాం, ఏక మనస్సు కలిగినటువంటి వారై యెరూషలేములో కూడుకున్నారు. దేవునికి స్తోత్రం. ఇదిగో ఇలా కూడుకున్నారు అందరూ. నాయకుడు పిలుపునివ్వగానే ఏక మనస్సుతో కూడుకుని, అవునయ్యా మేము కూడా ఏక మనస్సుతో కలుస్తాం, పని చేస్తామని ఏక మనస్సుతో కలిశారంట. కలిసి పని ప్రారంభం చేశారు. హల్లెలూయా.